హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali కథలకి స్వాగతం. మృత్యులోయ జానపద నవల 13వ భాగం విందాం. యశపాలుడు కొంచెంసేపు ఆలోచించి, అయితే ముసలాడా, నీ ఉద్దేశము మేమా రసాయన భట్టును ఏమీ చేయలేమనా అని అడిగాడు. మీరొకసారి అతడికి ముఖాముఖి ఎదురయ్యారో దానితో మీ బతుకులు ముగిసిపోయినట్లే. ఆ భట్టు మంత్రతంత్ర శాస్త్రాల్లో ఘటికుడు. పిలిస్తే చాలు దుష్టశక్తులు అతడికి ఓ అంటూ పలుకుతాయి అన్నాడు ముసలాడు. ముసలాడు అమాయకత్వం కొద్దీ రసాయన భట్టుకు గల శక్తి సామర్థ్యాలను అతిగా అంచనా వేస్తున్నాడని యశపాల జయకేతులకు తెలుస్తూనే ఉన్నది. కాని వాడి ఆ మూఢత్వాన్ని అమాయకత్వాన్ని మాటలతో పోగొట్టడం ఎలా? యశపాలుడు ఒక నిమిషం కాలము ఏమి చేయటమా అని ఆలోచించి ముసలాడితో, ఒరే ముసలాడా, ఇదిగో నీకు ఆఖరిసారిగా చెబుతున్నాను, మమ్మల్ని నీ యజమాని భూతగృహానికి తీసుకునిపో. అందులో చొరబడే సంగతి మేము ఆలోచించుకుంటాము. అలా చేశావో మరికొన్ని గంటల కాలమైనా బతికుంటావు, లేదో అంటూ కత్తి వాడి కంఠానికి గురిచేశాడు. ముసలాడు గడగడా వణికిపోతూ, సరే, మరో గంట కాలమైనా బతికి నా యజమాని చేతిలోనే చస్తాను అని తాను తవ్విన వేళ్ళు దుంపలు దుప్పట్లో మూటగట్టి భుజాన వేసుకుని రసాయన భట్టుండే పాడుబడ్డ భవంతికేసి దారి తీశాడు. యశపాలుడు నరవానరులిద్దరితో, మీరు చెట్ల మీద నుంచి ఆ దుర్మార్గుడి భూతగ్రహం కనబడుతుందేమో చూడండి. మేమా గృహాన్ని చేరే లోపల రసాయన భట్టు ఏ గోడ మీదో నిలబడి ఉంటే మేమాతడి కంటపడతాము, అది ప్రమాదం. అలా వాడు కనబడితే మాత్రము ముందుగా హెచ్చరించండి అని చెప్పాడు. నరవానరులిద్దరూ వెంటనే చెట్ల మీద గెంతుతూ బయలుదేరారు. ముసలాడు అరణ్య మార్గాల వెంట ముందు ఉండి దారి తీస్తూ ఏదో గొణగసాగాడు. కొంతసేపటికి వాళ్ళు రసాయన భట్టుండే గృహ ప్రాంతాన్ని చేరారు. చెట్ల చాటున దాని ఎత్తైన మొండి గోడలు వాళ్ళ కంటపడినాయి. ముసలాడు ఆయాసపడుతూ, అయ్యల్లారా, ఇదే రసాయన భట్టు నివసించే భవనం. అతడి సమయంలో భవనంలోని తన గదిలో ఉంటాడో లేక మొండి గోడ మీద నిలబడి నా రాక కోసం ఎదురు చూస్తూ ఉంటాడో నేను ఊహించలేను. 2-3 ఎకరాల స్థలాన్ని ఆక్రమించే ఆ భవంతికి అన్ని దిక్కులా శిథిలావస్థలో ఉన్న ప్రహరీ గోడ ఉన్నది అన్నాడు. మేము నీతో పాటు ఆ భట్టు కంటపడ్డామే అనుకో, అప్పుడేం జరిగే అవకాశం ఉన్నది అని అడిగాడు యశపాలుడు. ముసలాడు ఒక్క క్షణం ఆలోచించి, మీ ఇద్దరు ముఖాలు భట్టు ఏనాడు చూసి ఉండలేదు కనుక మిమ్మల్ని గురించి ఏమనుకుంటాడో చెప్పలేను. కానీ ఉడుంబు అని మీరు పిలిచే ఈ నరవ్యాఘ్రాన్ని అతడు బాగా ఎరుగును. మీతో పాటు ఈ నరవ్యాఘ్రాన్ని కూడా చూశాడో మరు క్షణంలో మీరు తన రహస్యం తెలుసుకుని చంపవచ్చారని అతడు గ్రహిస్తాడు. ఆ తర్వాత జరగబోయేదేమిటో ఆ పరమాత్ముడికే ఎరుక అన్నాడు.
ఆ మాటలతో యశపాల జయకేతులకు ముసలాడు తాము అనుకున్నంత అమాయకుడేం కాదని తెలిసిపోయింది. అంతేకాక తన ప్రాణానికి రక్షణ ఉంటే వాడు తన యజమానికి వ్యతిరేకంగా ఏమైనా చేయటానికి సిద్ధపడతాడని కూడా వాళ్ళు గ్రహించారు. యశపాలుడు ముసలాడి వీపు తట్టి నవ్వుతూ, ఒరే ముసలాడా, నువ్వు బుద్ధిబలంలో బృహస్పతినో మరెవరినో గుర్తుకు తెస్తున్నావు. నువ్వు ముందుగా హెచ్చరిక చేయకపోతే మేము ఉడుంబుతో పాటు నీ యజమాని కంటపడేవాళ్లము. తర్వాత మా ఎత్తుగడ ఒక్కటి కూడా పారేది కాదు అని ఉడుంబుతో, నువ్వు ఈ దాపులు ఉన్న చెట్ల క్రింద ఉండిపోగలవా? మేము ఆ భట్టు భూతగృహంలోకి ప్రవేశించిన తర్వాత వీళ్ళు వెంట ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకుని పోతాము అన్నాడు. అలాగే చెయ్యండి దొరలారా, కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. చీకటి పడి చంద్రోదయం కాకపూర్వమే నన్ను మీరు ఎక్కడో ఒక చోటికి చేర్చాలి. చంద్రోదయం అయిందో అంటూ ఉడుంబు మాటలు తడబడటంతో ఆగిపోయాడు. అతడి కళ్ళ వెంట నీళ్లు జలజల రాలినాయి. ఉడుంబుని ఓదార్చుతూ, ఉడుంబు, నీకోసమే ఆ రసాయన భట్టును ప్రాణాలతో పట్టుకోవాలనుకుంటున్నాము. నిన్ను వ్యాఘ్రంగా మార్చేందుకు ఇచ్చిన మందుకు విరుగుడు వాడికే తెలుసు కనుక ఆ పని వాడితో ముందుగా చేయించాలి. తర్వాత ఆ భట్టుని అని యశపాలుడు మాట ముగించే లోపలే చెట్టు మీద నుంచి రసాయన భట్టు, రసాయన భట్టు, రసాయనం అన్న మాటలు వినిపించినాయి. యశపాల జయకేతులు ఉడుంబు అద్రిపడి తలలు పైకెత్తి చూశారు. ముసలివాడు మాత్రము ఆ మాటలకు వినోదిస్తున్న వాడిలా ముసుముసుగా నవ్వుకోసాగాడు. చెట్టు కొమ్మల్లో రెండు రామచిలుకలు వాళ్లకు కనపడినాయి. వాటి మెడల నుంచి 4-5 అంగుళాల పొడవున్న నల్లని గుడ్డ పేలుకలు వేలాడుతున్నాయి. అవి రెండు తలలు వంచి క్రిందకి చూస్తూ తమలో తాము పోట్లాడుకుంటున్నట్లు రసాయన బట్టు, బట్టు రసాయనం అంటూ అరుస్తున్నాయి. దొరలారా, ఇవి పిశాచి పక్షులు, రామచిలుకలు కాదు. ఆ మాంత్రిక భట్టు వీటిని మన మీదకి పంపకం చేశాడు అన్నాడు ఉడుంబు గడగడా వణికిపోతూ. యశపాలుడు అతన్ని భయపడవద్దని చెప్పి ముసలివాణ్ణి, ఏరా ముసలివాడా, ఈ చిలుకలు రెండు రసాయన బట్టు పెంచుతున్నాయా? వాడి నామజపం చేయటం వాడేమైనా నేర్పాడా అని అడిగాడు. ముసలివాడు జవాబు చెప్పేటందుకు తటపటాయించాడు. జయకేతుడు కత్తి దూసి, ముసలిపీనుగా, నిన్నిప్పుడే యమపురికి ప్రయాణం కట్టిస్తాను అన్నాడు కోపంగా. ముసలివాడు ప్రాణభయంతో వణికిపోతూ, అయ్యలారా, ప్రాణం మీద తీపి కొద్దీ నేను ఈసరికే చాలా స్వామి ద్రోహం చేశాను. నాకు నరకం ఎలాగూ తప్పదు. మీరు ఊహించినట్లు ఇవి రసాయన బట్టు పెంపుడు చిలుకలే, పిశాచి పక్షులు అన్నాడు. విన్నావా ఉడుంబు, నువ్వు అనవసరంగా భయపడక ఇక్కడే ఆగు. మేము ఆ దుర్మార్గుడు భూతగృహంలోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తాము. ఒకవేళ మేం చీకటి పడ్డ తర్వాత కూడా ఇక్కడికి రాకపోతే రాత్రికి ఈ చెట్టు మీదనే ఏదో ఒక విధంగా కాలక్షేపం చెయ్యి అన్నాడు ఏసపాలుడు.
ముసలివాడు తిరిగి నడక సాగించాడు. మరికొంత దూరం పోగానే రసాయన భట్టు నివసించే గృహం చుట్టూ ఉన్న శిథిలమైన గోడ పూర్తిగా వాళ్ళ కంటబడింది. రసాయన భట్టు గోడ మీద నిలబడి ముసలివాడి రాక కోసం ఎదురు చూస్తున్న సూచనలేవీ కనిపించలేదు. ముసలాడా, ఇక నువ్వు మమ్మల్ని నీ యజమాని దగ్గరకు తీసుకుని పోవచ్చును. లోగడ ఉడుంబును గురించి చెప్పినట్లే మమ్మల్ని గురించి అతడికి అరణ్యంలో కనిపించిన అతిథులము అని చెప్పు అన్నాడు యశపాలుడు. అలాగే చెబుతా, కాని ఉడుంబుకు పట్టిన దుర్గతి మీరు చూశారు కదా అన్నాడు ముసలివాడు విసుక్కుంటూ. వాళ్ళలా మాట్లాడుకుంటూ రసాయన భట్టు ఇంటి ద్వారం కేసి పోతున్న సమయంలో ముసలి వానరుడు యశపాల జయకేతులకు సహాయంగా పంపిన వానరులిద్దరూ ఒక చెట్టుపై నుంచి రసాయన భట్టు ఇంటి ఆవరణలోకి చూస్తున్నారు. ఆ సమయంలో రసాయన భట్టు ఆవరణలో ఒకచోట నిలబడి చేతిలోని వంకర కర్రను గిరగిరా తిప్పుతూ తల ఎత్తి ఆకాశం వైపు చూస్తున్నాడు. అంతలో ఒక పావురము ఎక్కడ్నుంచో రివ్వుమంటూ వచ్చి అతడి ముందు వాలింది. రసాయన భట్టు దాన్ని పట్టుకుని కాలికి కట్టి ఉన్న తాళపత్రాన్ని చూసి కోపంగా పావురాన్ని తిరిగి పైకి విసిరివేశాడు. పావురం తిరిగి ఆకాశం వైపు ఎగిరిపోయింది. ఈ దృశ్యం చూసిన నరవానరులిద్దరికీ అందులో ఏదో నిగూఢ రహస్యం ఉన్నదన్న అనుమానం కలిగింది. వెంటనే ఒక నరవానరుడు చెట్ల మీదుగా గెంతుతూ వచ్చి యశపాల జయకేతుల దగ్గర నేల మీదకు దిగాడు. ఏమిటి విశేషం? రసాయన భట్టు నీకు కనిపించాడా అని అడిగాడు యశపాలుడు. నరవానరుడు గుక్క తిప్పుకోకుండా తాము చూసిందంతా గబగబా చెప్పేశాడు. అంతా విన్న యశపాల జయకేతులకు రసాయన భట్టు ప్రవర్తన ఏమీ అర్థం కాలేదు. ఏ ముసలాడా, నీ యజమాని పావురాలతో చేస్తున్న తంత్రం ఏమిటి అని అడిగాడు యశపాలుడు ముసలివాణ్ణి. ముసలివాడు ఒకసారి గట్టిగా గొంతు సవరించుకొని, అయ్యల్లారా, మా యజమాని వైద్యశాస్త్రంలోనే కాక మంత్రతంత్ర శాస్త్రాల్లో కూడా చాలా గట్టికుడని నా నమ్మకం. ఈ మృత్యులోయలో నుంచి పైనున్న లోకానికి పావురాల ద్వారా ఆయనేవో సందేశాలు పంపుతున్నాడని నా అనుమానము అన్నాడు. ఆ జవాబుకి జయకేతుడు కోపం తెచ్చుకొని, ఓరి ముసలి వెధవ, మేమడిగిన ఒక్క ప్రశ్నకి నువ్వు సూటిగా జవాబు చెప్పడం లేదు. ప్రతిదానికి నా అనుమానము, నేను ఊహిస్తున్నాను అంటూ తలా తోకా లేని జవాబులు చెబుతున్నావు. మేమేమన్నా అమాయకులం అనుకుంటున్నావా అన్నాడు కత్తి ఝుళిపిస్తూ. యశపాలుడు జయకేతుణ్ణి తొందరపడవద్దని మందలించి, ఈ ముసలాడికి మనల్ని మోసగించగలిగేంత తెలివితేటలున్నాయని నేననుకోను. యజమాని అంటే ఉన్న భయంతో ఉన్న కొద్ది మతి కూడా పోగొట్టుకున్నాడు. ఒకసారి ఆ భట్టు మీద మనది పైచేయి అనిపించుకోగలిగామో ఇతడు మన పక్షం అవుతాడు. అవునా ముసలాడా అని ప్రశ్నించాడు. ముసలివాడు ఆ ప్రశ్నే అర్థం కానట్లు వెర్రిముఖం వేసి అడ్డదిడ్డంగా తలాడించి ఊరుకున్నాడు. యశపాలుడు నరవానరుణ్ణి వెళ్ళి రసాయన భట్టు ఏం చేస్తున్నాడో గమనించమని చెప్పి ముసలివాణ్ణి, ఇక ఆలస్యం చేయకుండా నీ యజమాని ఇంటి ప్రహరీ గోడ ద్వారం దగ్గరకు పద అని ఆజ్ఞాపించాడు.
ముసలివాడు శిథిలమైతూ ఉన్న గోడ పక్కగా కొంత దూరం నడిచి ఒక మలుపు తిరిగి వేగంగా ద్వారం దగ్గరకు పోయి దాన్ని గట్టిగా చేత్తో తట్టాడు. మరు క్షణంలో ద్వారం వెనకరించి, ముసలాడా, ఒక్కడివే వచ్చావా లేక అతిథుల్ని వెంట తెచ్చావా అన్న ప్రశ్న వినిపించింది. అయ్యా, వెంట ఇద్దరు అతిథులున్నారు అన్నాడు ముసలివాడు. 1-2 క్షణాల నిశ్శబ్దం తర్వాత తలుపు గడియ కిర్రుమంటూ మోగింది. రసాయన భట్టు తలుపు తెరిచి ఎసపాల జయకేతుల కేసి నవ్వుతూ చూస్తూ, నేననుకుంటూనే ఉన్నాను మీరేదో ఒకనాడు నా గృహానికి అతిథులుగా వస్తారని. లోపలికి రండి. మీరు నాలాగే శత్రువుల వలన ఈ మృత్యులోయలోకి తోయబడిన వారే కదా అన్నాడు. ఎసపాల జయకేతులు ముసలాడి వెనగ్గా ద్వారం దాటి లోపలికి రాగానే రసాయన భట్టు తలుపులకు లోపల గడి వేశాడు. ఎసపాలుడు చుట్టూ ఓ మారు కలయి చూసి, భట్టుగారు, మేము మీకు అతిథులుగా రాబోయే సంగతి, ఈ మృత్యులోయలోకి శత్రువుల చేత నెట్టబడిన సంగతి బాగా ఊహించారే అన్నాడు. ఆ మాటకి రసాయన భట్టు కోపం తెచ్చుకుని చేతిలోని వంకరకర్రని నేల మీద గట్టిగా తాటించి, కుర్రవాడా, అమాయకత్వం కొద్దీ నువ్వన్న మాటని నేను సహించి ఊరుకుంటున్నాను. నేను దేన్ని ఊహించను. ఇదిగో నా అరచేతిలో భూత భవిష్యత్ వర్తమానాలన్నీ కోరినంతలోనే అద్దంలో ప్రతిఫలిస్తాయి. ఇక్కడ చూడు, నీ తల్లిదండ్రులు ఆ లోకంలో ఏం చేస్తున్నారో కనిపిస్తుంది అంటూ కర్రని ఎడమ చేతికి మార్చుకొని కుడి చేతిని పైకెత్తి అరచేతిని ఎసపాలుడికేసి చాచాడు. ఎసపాలుడు ఆసక్తితో రసాయన భట్టు అరచేతిలోకి చూస్తున్నట్లు నటిస్తూ కొంచెంగా తల పక్కకు తిప్పి జయకేతుడికి సైగ చేశాడు. జయకేతుడు నిశ్శబ్దంగా రసాయన భట్టు వెనక్కిపోయి చప్పున అతడి గొంతు వడిసి పట్టుకున్నాడు. అదే సమయంలో యశపాలుడు రసాయన భట్టు చేతిలోని కర్రను లాగేశాడు. భట్టు జయకేతుడి పట్టును విడిపించుకునేందుకు గింజుకుంటూ గొంతు మీద అతడి గుప్పిట బిగింపు మరింతగా బిగిసిపోవటంతో ఊపిరాడక గుడ్లు తేలవేసి కెక్కెక్కే అని అరవసాగాడు. యశపాలుడు పెద్దగా నవ్వి, జయ, ఈ దుర్మార్గుణ్ణి అప్పుడే చంపకు, ఎక్కడికి పారిపోలేడు, గొంతు పట్టు విడుదల చెయ్యి అన్నాడు. జయకేతుడు తన చేతుల్ని రసాయన భట్టు గొంతు మీద నుంచి తీసి అతడి జుట్టు గట్టిగా బిగించి పట్టుకుని, భట్టారక శిరోమణి, ఏవి నీ మంత్రశక్తులు గట్రా ఇప్పుడు మా మీద ప్రయోగించు, చూడాలని ఉంది అన్నాడు. రసాయన భట్టు కోపంతో భయంతో శరీరమంతా కంపిస్తూ ఉండగా పళ్ళు కొరుకుతూ, ఆ స్వామి ద్రోహి ముసలి పిశాచమెక్కడా? వాడే నాకు మీ రహస్యాలన్నీ చెప్పి ఇక్కడికి తీసుకుని వచ్చాడు అన్నాడు.
యశపాలుడు జయకేతుణ్ణి జుట్టు వదలమని చెప్పి రసాయన భట్టుతో, నీ సేవకుడికి నీ రహస్యాలేమీ తెలియవు. తెలిసే ఉన్నట్లయితే నిన్నొదిలి అతడేనాడో పారిపోయి ఉండేవాడు. నువ్వు మందు మాకులతో చేస్తున్న ఘోరకార్యాలన్నీ మంత్రశక్తులతోనే చేస్తున్నావని ఆ ముసలాడు నమ్ముతున్నాడు అని ఒక పక్కగా గడగడ వణుకుతూ నిలబడి ఉన్న ముసలాడితో, ముసలాడా, నీకొచ్చిన ప్రాణభయం ఏమీ లేదు. మీ యజమాని ఈ క్షణం నుంచి మేము చెప్పినట్లు నడుచుకోవలసిందే. నిరాకరించాడో ఆరు కాళ్ల ఒంటికంటి ముసలికి ఆహారంగా వేస్తాము అన్నాడు. ఆరు కాళ్ల ముసలి, దాని రహస్యం ఈ ముసలి దుర్మార్గుడు మీకు చెప్పందే మీకెలా తెలిసింది? నేను సర్వనాశనం అయిపోయాను. ఇక భూమి మీదకు పోయి నన్ను మృత్యులోయలోకి తోయించిన ఆ విదేహ రాజ్యపు ఆస్థాన వైద్యుడి మీద పగ సాధించే అవకాశం లేదు అంటూ రసాయన భట్టు రెండు చేతులతో తల బాదుకోసాగాడు. ముసలివాడు చేతులు కట్టుకొని రసాయన భట్టు ముందుకు వచ్చి నిలబడ్డాడు. యజమాని దొర, నేను దేవుని మీద ప్రమాణం చేసి చెబుతున్నాను. నేను వాళ్ళకి మన ఇంటి రహస్యాలేమీ చెప్పలేదు. అరణ్యంలో మూలికల కోసం వెతుకుతున్న నన్ను వీళ్ళు హఠాత్తుగా వచ్చి పైనబడి పట్టుకున్నారు. అప్పటికే మన ఆరుకాళ్ల ముసలి గురించి ముసలివాడు మాట ముగించే లోపలే జయకేతుడు ఒక్క ఎగుర్న పోయి వాడి మెడపట్టుకొని, ఇక నోరు కదిపావో నిన్ను నిలువునా నరికేస్తాను అన్నాడు పళ్ళు పటపటా కొరుకుతూ. ముసలివాడు కుక్కిన పేనైపోయాడు. యశపాలుడు, జయ, మనం తేల్చవలసింది ఈ రసాయన భట్టు సంగతి. నువ్వు వెళ్ళి ఆ మొండిగోడ మీద ఎక్కి నరవానరుల్ని ఉడుంబుని కేకవేసి ఇక్కడికి రమ్మను అని చెప్పాడు. ఉడుంబు అన్న మాట వింటూనే రసాయన భట్టు నిలువెల్లా కంపించిపోతూ, ఉడుంబా, ఎవరా ఉడుంబు అన్నాడు. యశపాలుడు వంకరకర్రతో భట్టు భుజం మీద పొడిచి, భట్టు, ప్రతి మాటకి ఆశ్చర్యపోయి మూర్ఛవ్యాధి తెచ్చుకోకు. ఇప్పుడిక్కడికి రాబోయే ఉడుంబు నువ్వు నరవ్యాఘ్రంగా మార్చిన ఉడుంబే అన్నాడు. అతణ్ణి నరవ్యాఘ్రంగా మార్చింది నేను కాదు, ఈ మతిమాలిన ముసలి వెధవ. నేను అతడికి ఒక రకం పానీయం ఇవ్వమంటే వీడు మరొకటిచ్చి ఆ ఉడుంబుకు చంద్రోదయంతో పాటే వ్యాఘ్ర రూపం వచ్చేటట్లు చేశాడు అన్నాడు రసాయన భట్టు ముసలివాడికేసి కళ్ళెర్ర చేసి చూస్తూ. నువ్వు చెప్పేదంతా పాత కదా. ఇప్పుడు నువ్వు చేయవలసినది అతడికి విరుగుడు మందిచ్చి అతన్ని తిరిగి మామూలు మనిషిని చేయటము, తెలిసిందా అన్నాడు యశపాలుడు. ఇంతలో జయకేతుడు ప్రహరీ మొండిగోడ మీద ఎక్కి చప్పట్లు చరుస్తూ నరవానరాలని ఉడుంబుని కేకవేశాడు. ఒక్క నిమిషమైనా గడవకు ముందే నరవానరులిద్దరూ చెట్ల మీద నుంచి దిగివచ్చి మొండిగోడ మీదికి పాకి లోపలికి దూకేశారు. కొంచెం ఆలస్యంగా ఉడుంబు వచ్చి తలుపు తట్టాడు. జయకేతుడు గడియ తీయగానే ఉడుంబు ఆత్రంగా, ఆ దుర్మార్గుడు రసాయన భట్టు దొరికాడా అని అడిగాడు. దొరికాడు. వాడి మంత్రపు కొంకికర్ర యశపాలుడు లాగేసుకున్నాడు. ఇక నువ్వు వాడి మంత్రశక్తికి భయపడనవసరం లేదు అన్నాడు జయకేతుడు.
ఉడుంబు తన కేసు రావడం చూస్తూనే రసాయన భట్టు చేతులు పైకెత్తి, మహాకాళ, నా నౌకరు ముసలిమూర్ఖుడు చేసిన పొరపాటుకి నేను శిక్ష అనుభవించబోతున్నాను అన్నాడు ఏడ్పు గొంతుతో. అంతలో ఉడుంబు భట్టును సమీపించి పళ్ళు కొరుకుతూ చేతులు చాచి అతడు గొంతు పట్టుకుపోయేంతటిలో యశపాలుడు ఉడుంబును వారించి, ఉడుంబు, నువ్వు ఈ భట్టును చంపనవసరం లేదు. నీకు వచ్చే వ్యాఘ్ర రూపానికి విరుగుడయ్యే మరొక రసాయనమేదో ఇస్తాడు. అవునా భట్టు అన్నాడు. రసాయన భట్టు 2-3 క్షణాలు మౌనంగా ఊరుకుని, అయ్యా అలాగే, ఈ ఆటవికుడి రోగానికి విరుగుడు మందిస్తాను. ఆ తర్వాత మీరందరూ నన్ను మరీ బాధించక మీ దారిన మీరు వెళ్తారా అన్నాడు. ఓ తప్పకుండా పోతాం. ఏది ఆ మందేదో శీఘ్రంగా ఇవ్వు అన్నాడు యశపాలుడు. రసాయన భట్టు ఒక నిట్టూర్పు విడిచి ఇంటి లోపలి గదుల్లోకి పోయేందుకు వెనుదిరిగాడు. యశపాలుడు చప్పున అతడి భుజం పట్టుకుని ఆపి, ఆగుబట్టు, మేం వచ్చిన పని నెరవేరే వరకు నువ్వు మా దృష్టి నుంచి ఒక్క క్షణం కూడా తప్పుకుపోయేందుకు వీలులేదు. నీ వెంట జయకేతుడు వస్తాడు అని జయకేతుడితో, జయ, ఈ భూతగృహంలో రహస్య ద్వారాలు నేలమాళిగల్లాంటివేవైనా ఉండవచ్చు. భట్టు పారిపోకుండా చూసే బాధ్యత నీది అన్నాడు. జయకేతుడు కత్తి చేతబట్టుకుని రసాయన భట్టును ముందుకు నడవమన్నాడు. భట్టు ముందుకు నడుస్తూ పోయి చీకటిగా ఉన్న 2 గదులు దాటి బాగా వెలుతురు ప్రసరిస్తున్న మరొక గదిని చేరాడు. అక్కడ గోడ పక్కగా మట్టి పాత్రలు, జాడీలు వరుసగా ఉన్నాయి. ప్రతి దానికి ఒక తాళపత్రము కట్టబడి ఉన్నది. రసాయన భట్టు కొన్ని తాళపత్రాలు చదివి ఒక దాని మూత తెరిచి లోపల ఉన్న రసాయనాన్ని ఒక చిన్న మట్టి పాత్రలోకి వంచుకొని దానితో పాటు గది బయటికి వచ్చాడు. మట్టి పాత్రతో రసాయన భట్టు తనను సమీపించగానే యశపాలుడు పాత్రలోని రసాయనం కేసి పరీక్షగా చూసి, భట్టు, ఈ రసాయనంతో ఉడుంబుకు వ్యాఘ్ర రూపం తెచ్చే వ్యాధి తప్పక కుదురుతుంది కదా అని అడిగాడు. క్షణాల మీద కుదురుతుంది. ఉడుంబు లోగడ తాగిన కషాయానికి ఈ రసాయనము అమోఘమైన విరుగుడు, తాగమనండి అంటూ రసాయన భట్టు పాత్రని ఉడుంబుకు ఇవ్వబోయాడు. యశపాలుడు పాత్రను అందుకోబోతున్న ఉడుంబుని ఆగమని చెప్పి, భట్టు, నువ్వు చెప్పే ఈ రసాయనము ఉడుంబు ప్రాణాన్నే తీస్తుందేమో మాకేం తెలుసు, నువ్వు ముందు కొంచెం తాగు, ఆ తర్వాత ఉడుంబుకిద్దాము అన్నాడు. ఆ మాటకి రసాయన భట్టు వాంతి చేసుకోబోతున్న వాడిలా ముఖం పెట్టి, అయ్యా, ఇందులో రసవిష గంధకాలే కాక ఇతరమైన అనేకానేక అమోఘ ఔషధులు కూడా ఉన్నాయి. ఈ రసాయనాన్ని రోగి అయిన వాడు మాత్రమే తాగి భరాయించుకోగలడు. కావాలంటే నా నౌకరుతో తాగిస్తాను అని ముసలివాడితో, ఒరే చచ్చుపీనుగా, ఈ రసాయనం కాస్త తాగు అన్నాడు.
అంతవరకు నిజంగా చచ్చుపీనుగలాగానే రసాయన భట్టు ప్రతి మాటకి కదలికకు భయకంపితుడైపోతున్న ముసలివాడు హఠాత్తుగా ఒక్కసారి వళ్ళు విదిలించుకుని గట్టిగా కాండ్రించి దూరంగా ఉమ్మివేసి దాపుల పడి ఉన్న ఒక ఎండుకట్టెను చేతికి తీసుకొని, ఒరే భట్టు, ఇక నువ్వంటే నాకేం భక్తి లేదు, భయం కూడా లేదు. మరొక్కసారి తూలి మాట్లాడావో ఈ కట్టెతో నీ కపాలం పెంకు లేవగొడతాను అంటూ కట్టెను పైకెత్తాడు. యశపాలుడు ముసలివాడి చేయి గట్టిగా పట్టుకుని, ఒరే ముసలియోధుడా, కాస్త తమాయించుకో. నీ యజమాని సహాయంతో మనమందరము తిరిగి ఈ మృత్యులోయ నుంచి ఆ పైనున్న భూమి మీదకి పోగలమేమో చూడాలి. సాధ్యం కాదని తేలిపోయిన తర్వాత భట్టు పని పడదాము అన్నాడు. దొరల్లారా, నా వ్యాధి సంగతేమిటి? ఈ దుర్మార్గుడు ఇస్తానంటున్న విరుగుడు మందు తాగమంటారా? ఇంకా 1-2 గంటల్లో చంద్రోదయమైతుంది. నేను నరవ్యాఘ్రాన్నయ్యి ఎలాంటి అఘాయిత్యం చేస్తానో అన్నాడు ఉడుంబు. యశపాలుడికి రసాయన భట్టు తానిస్తున్నది విరుగుడు మందు అని చెప్పిన దాంట్లో అబద్ధం లేదన్న నమ్మకం కుదిరింది. వాడు తమ చేతుల్లో చిక్కు ఉన్న ఈ సమయంలో మోసం చేసి ప్రాణాపాయం తెచ్చుకునేంత తెలివి తక్కువ పనులేమీ చేయడు. కానీ యశపాలుడు జయకేతుణ్ణి పిలిచి అతడితో కలిసి కొంచెం దూరంగా పోయి ఏదో సంప్రదింపులు చేసి రసాయన భట్టు దగ్గరికి వచ్చి, భట్టు, నువ్వొక్కసారి తల తిప్పో కళ్ళు తిప్పో మా అందరికేసి చూడు. నేను జయకేతుడే కాక మహాభయంకరులైన ఇద్దరు నరవానరాలు కూడా నాకు సాయంగా ఉన్నారు. ఇంతకాలంగా నువ్వంటే భయభక్తులతో బతికిన నీ నౌకరు ముసలాడు కూడా ఇప్పుడు నీకు పరమశత్రువైపోయాడు అన్నాడు. రసాయన భట్టు ఆ మాటలకి నిస్పృహగా తలాడిస్తూ, అయ్యా, మీరన్నట్టు నేనొంటరిగాడినైపోయాను. నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి అన్నాడు. అలాంటప్పుడు బుద్ధి ఉన్నవాడివైతే మేం చెప్పినట్లు చేయాలి, అవునా అన్నాడు యశపాలుడు. రసాయన భట్టు అవునన్నట్లు తల ఊపాడు. యశపాలుడు అతడి చేతిలో ఉన్న రసాయన పాత్రను తీసుకుని నరవానరుల్లో ఒకడికిచ్చి జాగ్రత్త అని హెచ్చరించి భట్టుతో, ఆ మందు ఉడుంబు తాగి దాని శక్తిని గురించిన నిజానిజాలు తెలుసుకునేందుకు ఇంకా కాలం ఉంది. ముందు ఆ ఆరుకాళ్ల ఒంటికంటి ముసలి శక్తియుక్తులేపాటివో మమ్మల్ని చూడనివ్వు, అది ఉండే బావి దగ్గరికి పదా అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్లు. రసాయన భట్టు ఒక్కసారిగా పెద్దగా మూలిగి, అయ్యో, ఆ ముసలిని అలా ఉండనివ్వండి, అది నా ఒక్కడికే సాయపడేందుకే సృష్టింపబడింది. ఉడుంబుకు వ్యాఘ్రరూపం రాకుండా విరుగుడు రసాయనం ఇచ్చాను కదా, నన్ను ఈ శిథిల గృహంలో వదిలి మీ దారిన మీరు వెళ్ళకూడదా అన్నాడు. భట్టు, ఆ వెళ్ళటము ఉండటము నిర్ణయించేవాణ్ణి నేను.
ముందు ఆ ముసలి దగ్గరికి దారి తీయి, విన్నావా అన్నాడు యశపాలుడు కోపంగా. జయకేతుడు ముందుకు ఒక్కడుగు వేసి ఆరుకాళ్ల ముసలి ఉన్న బావి దగ్గరకు నడిచాడు. అందరూ బావి ముందుకు పోయి లోపలికి తొంగి చూశారు. ముసలి నిటారుగా ఉన్న బావి గోడను బల్లిలా కరుచుకొని నిశ్చలంగా ఉన్నది. కాని మనుషుల్ని చూస్తూనే దాని ఒంటికన్ను మాత్రము కదిలి తళతళమంటూ మెరిసింది. భట్టు, ఇది నీకే మడుగు నీళ్లలో దొరికింది అని అడిగాడు యశపాలుడు. రసాయన భట్టు కోపంగా తలాడిస్తూ, ఇది నీటి ముసలి కాదు, మెట్ట ముసలి. దీనికి ప్రాణం పోసినవాడు ఆ పరమాత్ముడే కావచ్చు. నేను మాత్రము మరొక జతకాళ్ళు, నిటారుగా ఉండే గోడలు, కొండరాళ్ళు పాకగలిగే శక్తి దానికి కలిగించాను అన్నాడు. అలాగా? ఏది, దాన్ని బావి అంచు మీదకు రమ్మని ఆజ్ఞాపించు అన్నాడు యశపాలుడు తన అనుచరుల్ని కొంచెం జాగ్రత్తగా ఉండమని సైగ చేస్తూ. రసాయన భట్టు బావిలోకి తొంగి చూస్తూ బొంగురుపోయిన గొంతుతో, ఓ వంటికంటి మకరయోధుడా, త్వరగా పైకి పాకి బావి అంచుకురా. ఈ నా మిత్రులందరూ నిన్ను కళ్ళారా ఓసారి చూసి తమ దాన్ని తాము పోతారు అన్నాడు. భట్టు కంఠస్వరం వింటూనే ముసలి చెరచెరా పైకి వచ్చి తలని బావి అంచు మీద ఆనించింది. భట్టు ప్రేమగా దాని తల నిమురుతూ, నా నౌకరు ముసలివాడు చేసిన ఒకగానొక పొరపాటు వలన నా ఏకాంత నివాసము నలుగురికి తెలిసిపోవటం జరిగింది. బుద్ధిహీనుల వలన వివేకవంతులు ఎలాంటి ఇక్కట్లకు లోనుగావలసి వస్తుందో తెలుసుకునేటందుకు ఇది మంచి ఉదాహరణ అన్నాడు. ఆ మాటలకి యశపాలుడు పెద్దగా నవ్వాడు. జయకేతుడు కూడా నవ్వుతూ, ఒరే భట్టు, నువ్వు ఏదో నీతి శతకంలా మాట్లాడుతున్నావు. నీ మాటలు వింటుంటే నువ్వు గొప్ప వివేకశాలివని అనుకుంటున్నట్లున్నది. మేము ఎన్ని శ్రమలు పడో ఇక్కడికొచ్చామో, ఎందుకొచ్చామో, ఈ వింత ముసలిని చూసేందుకు ఎందుకు ఆత్రపడుతున్నామో ఊహించి చెప్పగలవా అని అడిగాడు. చెప్పటం కష్టం, కానీ మీరు నాకు హాని కలిగించేందుకు మాత్రం ఇక్కడికి రాలేదు. మీరు నాగరికులు, విశాల హృదయులు అన్నాడు రసాయన భట్టు. మంచి జిత్తులు మారి జవాబిచ్చావు. మేము చెప్పినట్లు విని మాతో సహకరించకపోయావో నువ్వు మాలో ఉన్నావనుకుంటున్న సద్గుణాలన్నీ మాయమైపోతాయి. నిన్ను నిలువునా నరికి ఈ ముసలికి మేతగా వేస్తాం, తెలిసిందా అన్నాడు యశపాలుడు. రసాయన భట్టు మారు పలక్కుండా తల వంచుకున్నాడు. యశపాలుడు ఆవరణలోకి పోయి ఆకాశం కేసి ఓ మారు చూసి భట్టు దగ్గరికి వచ్చి, భట్టు, నువ్వు ఉడుంబు వ్యాధికి విరుగుడని చెప్పిన రసాయనము అతడు తాగేస్తాడు. అది నువ్వు చెప్పిన విధంగా వ్యాధి నివారణ చేస్తుందో లేదో తేలే వరకు నిన్ను అతడికి అందుబాటులో కాళ్ళు చేతులు కట్టి పడవేసి ఉంచుతాము అన్నాడు.
ఆ మాటలకి రసాయన భట్టు భయపడిపోతూ గడగడ వణికిపోతూ, అయ్యా, మీరన్నంత పని చేయకండి. త్వరలో చంద్రోదయం కాబోతున్నది గదా, ఉడుంబుకు నేనిచ్చిన రసాయనము ఇప్పుడే తాగమనండి. వాడు నరవ్యాఘ్రంగా మారడని నేను హామీ ఇస్తున్నాను అన్నాడు. నీకు నిజంగానే నీ విరుగుడు మందులో అంత నమ్మకం ఉంటే ఉడుంబుకు అందుబాటులో కూర్చునేందుకు ఎందుకు భయము అని యశపాలుడు నరవానరులతో, ఒరేయ్, ఈ భట్టు కాళ్ళు చేతులు బిగించి కట్టండి అన్నాడు. ముసలివాడు ఆ పాడుబడిన కొంపలో తాళ్ళు ఏ గదిలో ఉన్నాయో చూసేందుకు కదిలాడు. ఉడుంబు కూడా అతడి వెనకగా బయలుదేరుతూ, దొరల్లారా, నన్ను కూడా తాళ్లతో ఈ స్తంభానికి కట్టండి. చంద్రోదయం అయిన తర్వాత కూడా నేను నరవ్యాఘ్రం కాకుండా మామూలు మనిషిగానే ఉండిపోతే అప్పుడు నా బంధాలు విప్పుదురుగాని అన్నాడు. యశపాల జయకేతులకు కూడా అలా చేయటమే క్షేమమన్న అభిప్రాయం కలిగింది. క్షణాల మీద నరవానరులు పెద్ద మోకుల్లాంటి తాళని భుజాల మీద వేసుకుని అక్కడికి వచ్చారు. యశపాలుడి ఆజ్ఞ కాగానే ముందు వాళ్ళు ఉడుంబుకు విరుగుడు రసాయనం ఇచ్చి అతన్ని తాళ్లతో స్తంభానికి కట్టి తర్వాత రసాయన బట్టు కాళ్ళు చేతులు కూడా బిగించి ఉడుంబు కాళ్ల దగ్గర పడవేశారు. ఇక చంద్రోదయం అయ్యేందుకు అట్టే కాలం లేదు. ముసలివాడు కాగడాలు వెలిగించి తెచ్చాడు. రసాయన భట్టు ఉడుంబు ముఖం కేసి ఇంటి ఆవరణకేసి ఆదుర్దాగా చూడసాగాడు. అతడికి తానిచ్చిన విరుగుడు మందు శక్తిలో నమ్మకం ఉన్నా ఒకవేళ అది ఏ కారణం వలనైనా ఉడుంబు మీద పనిచేయకపోతే తాను ఎలాంటి దుర్మరణం పాలు కావలసి వస్తుందో అన్న భీతి పట్టుకున్నది. ఎసపాల జయకేతులు ఒకసారి బావిలోకి తొంగి చూశారు. ఆరు కాళ్ల ముసలి బావి అడుగు నుంచి తల ఎత్తి పైకి చూస్తున్నది. దాని ఒంటికన్ను నిప్పుకణంలా మెరమెరలాడుతున్నది. ఎసపాలుడు మొసలికేసి కొంచెంసేపు చూసి బావి దగ్గర్నుంచి యువతలికి వస్తూ, జయ, మొసలి ఆకలితో నకనకలాడుతున్నట్లున్నది. ఊడంబు వ్యాధి నయం కాకపోతే దాని యజమానే దానికి ఆహారం కాబోతున్నాడు పాపం అన్నాడు. రసాయన భట్టు అద్రిపడి, అయ్యా, మీరు కొంచెం ఆవరణలోకి వెళ్ళి చంద్రోదయం అయిందో లేదో కాస్త చూడండి. చంద్రుడు ఉదయించినా ఎత్తైన ఏ అరణ్య వృక్షాల చాటునో ఉండొచ్చు, కొంచెం పరీక్షగా చూడండి అన్నాడు. భట్టు, నీ భూతగృహం చుట్టూ ఉన్న మొండిగోడ మీద ఎక్కి చూస్తే ఆకాశంలో చంద్రుడు ఎక్కడున్నా కనిపిస్తాడు అని యశపాలుడు నరవానరులను పిలిచి వాళ్ళని వెంటబెట్టుకుని ఆవరణలోకి పోయి, మీరిద్దరూ ఆ మొండిగోడ మీద ఎక్కి చంద్రుడే చెట్ల చాటు నుంచైనా కనిపిస్తున్నాడేమో చూడండి అన్నాడు. నరవానరులు మొండిగోడ మీదకు కుప్పించి ఎగిరి దానిమీద నిలబడి అటూ ఇటూ తలలు తిప్పి చూసి, చంద్రుడు కనిపిస్తున్నాడు, అదిగో ఇప్పుడే టేకుమాను చెట్ల తలల మీదుగా ఆకాశంలోకి పాకుతున్నాడు అన్నారు.
1-2 నిమిషాలు గడవకముందే ఆవరణంతా చంద్రకిరణాలు ప్రసరించడంతో తెల్లనైంది. ఏసపాల జయకేతులు ఉడుంబు ఉన్న చోటికి తిరిగి వచ్చారు. ఉడుంబులో ఎక్కడా వ్యాఘ్ర లక్షణాలు లేవు. అతడు మందహాసం చేస్తూ ఆవరణలో పడిన చంద్రకాంతికేసి కళ్ళార్పకుండా చూస్తున్నాడు. రసాయన భట్టు కూడా తన దురవస్థను మరచిపోయి ఉడుంబుకేసి ఎసపాల జయకేతులకేసి నవ్వు ముఖంతో చూడసాగాడు. ఎసపాలుడు రసాయన భట్టును సమీపించి, భట్టు, నువ్వు తయారు చేసే మందు మాకుల శక్తి అమోఘమైంది అంటూ అతడి కాళ్ళు చేతులు కట్లు విప్పి, ఎందుకైనా మంచిది, మరి 2 నిమిషాలాగి ఉడుంబు కట్లు విప్పుదాం. ఇంత అమోఘ శక్తులు గల ఔషధాలు తయారు చేస్తున్నావు కదా భట్టు, మనమందరము రెక్కలు ములిపించుకొని ఈ మృత్యులోయలో నుంచి ఎగిరిపోయేందుకు ఏదైనా దివ్య ఔషధం ఒకటి తయారు చేయలేవా అని అడిగాడు. రసాయన భట్టు కట్లతో తిమ్మిరెక్కిపోయిన కాళ్ళు చేతుల్ని జాడించుకుంటూ నిలబడి, అయ్యా, అంత గొప్ప శక్తిగలవాణ్ణి కాను నేను. నేను నా శేష జీవితాన్ని ఈ గృహంలోనే ప్రశాంతంగా వెళ్ళమార్చుకోవాలని చూస్తున్నాను అన్నాడు. శ్రీ దాసరి సుబ్రహ్మణ్యం గారు రచించిన మృత్యులోయ జానపద నవల 13వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, ఈ కథ నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.